నమస్తే, YSM news కి స్వాగతం. చంద్రబాబు, ప‌వన్ క‌ళ్యాణ్ బీజేపీ మైండ్ గేమ్‌తో పోలిస్తే పోలీస్ వ్యవస్థను వాడుకొని మాపై దాడులు చేశారు. అన్ని వర్గాల వారు సీఎం వైఎస్ జగన్ కు ఓటేశారు. జూన్ 4న వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
4వ తారీఖున సంబరాలకు సిద్ధం కండి. జగన్మోహన్ రెడ్డి గారు మరలా బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా one side war, SC, ST, BC, minority అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చారు. మొత్తం కూడా జగనన్నకి పట్టం కట్టబోతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో జీర్ణించుకోలేని చంద్రబాబు నాయుడు, ప‌వన్ క‌ళ్యాణ్, బీజేపీ మైండ్ గేమ్‌తో ఎలక్షన్ కమిషన్ని, అదేవిధంగా పోలీస్ వ్యవస్థని, ఆ వ్యవస్థలో ఉన్న కొంతమందిని వాడుకొని మా మీద దాడులు చేయటం, మా మీద దాడులు చేయటమే కాకుండా మా మీద కేసులు పెట్టించడం కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితిలో ఎక్కడా కూడా తగ్గేదే లేదు.